Hi friends, welcome to my channel. నేను కొన్ని kitchen tips చెప్తాను ఫ్రెండ్స్, మీకు యూజ్ అయితే ట్రై చేయండి. ఆరోగ్యానికి చిరునామా వంటగది అని చెప్పాలి. ఎందుకంటే వంటగది బాగుంటేనే మనం బాగుంటాం కాబట్టి. అదేవిధంగా మనం జీవించేందుకు తినే ఆహార పదార్థాలను తయారు చేసుకునేది, వాటిని భద్రపరుచుకునేది వంటగదిలోనే. అయితే చాలా ఇండ్లలో వంటగదిలో కీటకాలు, బల్లులు, బొద్దింకలు పెద్ద సమస్యగా తయారవుతాయి. బల్లులు, బొద్దింకలను వంటగది నుంచి తరిమేసేందుకు వందల ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం కనిపించదు. అందుకే మీకు సింపుల్గా హోమ్ రెమెడీస్తో వాటికి చెక్ పెట్టండి. శీతాకాలం ముగిసింది. వాతావరణంలో ఉష్ణోగ్రత క్రమంగా పెరుగుతోంది. వేడి పెరిగే కొద్దీ బొద్దింకలు, బల్లులు, ఇతర కీటకాలు ఇంట్లోకి చేరడం పెరుగుతుంది. తినే ఆహార పదార్థాలు ఉండడం కారణంగా ముఖ్యంగా వంటగదిలో వాటిని పెద్ద సమస్యగా కనిపిస్తుంది. ఈ కీటకాలు తినే పదార్థాలలో పడితే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ముఖ్యంగా చాలా సందర్భాల్లో బల్లి సాంబార్ కూరలలో పడిపోవడం వల్ల వాటిని పారేయడం చూస్తుంటాం. ఎందుకంటే బల్లి పడిన ఆహార పదార్థాల వల్ల ఆరోగ్యానికి ప్రమాదం కాబట్టి వాటిని పారేయడం జరుగుతుంది. మార్కెట్లో అనేక రకాల పురుగుల నివారణ మందులు అందుబాటులో ఉన్నాయి. కానీ కొన్ని సాధారణ వంటగది వస్తువులు బల్లులకు, బొద్దింకలకు వ్యతిరేకంగా మారుతాయి. తరిమి కొట్టడంలో కోడిగుడ్డు పెంకులు చాలా సహాయపడతాయి. మీరు కిటికీలో గుడ్డు పెంకులను ఉంచడం వల్ల ఫలితం కనిపిస్తుంది. అలాగని కుళ్ళిపోయిన గుడ్డు పెంకులు కాకుండా ప్రతి వారం ఎప్పటికప్పుడు మారుస్తూ ఫ్రెష్ కోడిగుడ్డు పెంకులు ఉంచడం వల్ల కిచెన్లో దుర్వాసన ఉండదు. ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, తొక్కలు, కీటకాలు, బొద్దింకలు కిచెన్ నుంచి తరిమివేయడానికి ఉల్లిపాయ, వెల్లుల్లి తొక్కలను ఉపయోగించి మీరు ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తొక్కలను తలుపు మీద వేలాడదీయవచ్చు. గది మధ్యలో ఫ్యాన్ దగ్గర చిన్న టేప్తో కూడా పెట్టుకోవచ్చు. తీవ్రమైన వాసనతో కీటకాలు నాప్తలిన్ ఉండలు, నాప్తలిన్ గోళీలు కూడా బల్లులతో ఇతర కీటకాలను నివారిస్తాయి. అయితే వీటిని పిల్లలకు అందకుండా నాప్తలిన్ గోళీలను బొద్దింకలు, బల్లులు చేరే ప్రదేశాల్లో ఉంచాలి. మీరు మిరియాలు ఉపయోగించి ఇంట్లో క్రిమి నివారణ స్ప్రేని తయారు చేసుకోవచ్చు. కారం పొడిని మిక్సీ పట్టి నీళ్ళలో కలపాలి. ఈ స్ప్రే బల్లులు ఉండే చోట కొట్టాలి. బొద్దింకలు తరిమి కొట్టడానికి లవంగాలను ఉపయోగించవచ్చు. వంటగదిలో లవంగాలు ఉంచడం, అంతేకాకుండా కిరోసిన్ నూనె వాసనకు కూడా బొద్దింకలు దూరంగా పారిపోతాయి. Thank you.